హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRKENTERTAINMENT YouTube channel. విషయం ఏంటంటే, మనం కొన్ని నెలల క్రితం ఒక ప్రొఫైల్ పెట్టామండి, తిరుపతి సౌజన్య గారి ప్రొఫైలు. అయితే సౌజన్య గారికి marriage అయితే జరిగింది, పిల్లలు ఉన్నారు, వేరే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, అంతా ఓకే అయిపోయింది. సో సౌజన్య గారికి కొంచెం పర్సనల్ ఇష్యూ, మనస్పర్ధలు వచ్చి ఇప్పుడు మళ్ళీ విడిపోవడం జరిగిందండి. అయితే మేడం గారు నైట్ మళ్ళీ కాల్ చేశారు. ఇప్పుడు నాకు డైరెక్ట్ marriage వద్దు సార్, కొద్ది రోజులు లివింగ్ రిలేషన్లో ఉండి ఆ తర్వాత marriage చేసుకుంటాను, నాకు డైరెక్ట్ marriage అయితే వచ్చి రావడం లేదు, కలిసి రావడం లేదు అని చెప్తున్నారు. సో మేడం గారి ప్రొఫైల్ డీటెయిల్స్ మొత్తం ఆల్రెడీ చెప్పాను, ప్రీవియస్ వీడియోలో మీరు చూసే ఉంటారు. సో మీకు మళ్ళా ఈ సౌజన్య గారి ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే వెంటనే మీ డీటెయిల్స్ నాకు సెండ్ చేస్తే నేను మేడం గారికి సెండ్ చేస్తాను. ఈ డీటెయిల్స్ నాకు సెండ్ చేసినందుకు మీ దగ్గర ఎటువంటి ఫీజు నేను తీసుకోను, రూపాయి కూడా డబ్బు నాకు అవసరం లేదు. మేడం గారికి సెండ్ చేసి మేడం ఓకే అంటే నాకు మేడమే పే చేస్తారు. కేవలం ఈ ప్రొఫైల్ గురించి మీ డీటెయిల్స్ మేడం గారికి పంపించేసి మేడంకి ఓకే అయితే మీకు ఇన్ఫామ్ చేస్తాము. ఓకేనా అండి? నేను స్క్రీన్ పైన పెడుతున్నాను మేడం గారి ఫోటో. సో మీకు ఎవరికైనా లివింగ్ రిలేషన్షిప్ మేడం గారు నచ్చినట్లయితే, మేడం గారికి ఆస్తి పాస్తి అంతా బాగానే ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లల్ని బాగా చూసుకోవాలా, మేడం గారిని బాగా చూసుకోవాలా, మీ నుంచి ఒక్క రూపాయి కూడా డబ్బు ఆశించదు మేడం. అలాగే మీరు ఏమైనా మా marriage సంబంధించి మా marriage బ్యూరోకి డబ్బు ఏమన్నా ఫీజు కట్టాలని మీకు అనిపిస్తుందేమో, మీ నుంచి మాకు ఒక్క రూపాయి కూడా డబ్బు అవసరం లేదు, డబ్బు తీసుకోము. ఓకే, మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేస్తే ఆ డీటెయిల్స్ మేడం గారికి పంపించేసి మేడం ఏం చెప్పారు అనేది మళ్ళీ మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తాము. సో కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ పైన పెడతాను. వెంటనే మీరు ఈ వీడియో చూసిన వెంటనే మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి. Okay, thank you.